హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు 23వ తేదీ జూలై 2025 అండి. ఈరోజు అయితే గత 4 రోజుల నుంచి చూస్తే కాయలు అయితే చాలా ఉంది. మరి అదేవిధంగా ఈరోజు రేట్ కూడా పెరిగిందండి అనంతపురం మార్కెట్. గత 2-3 రోజుల నుంచి రేట్ చూస్తే కాయలు వచ్చాయి. ఆ వివరాలకు వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. మరి ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇన్ఫర్మేషన్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి 1100 టన్నుల దాకా రావడం జరిగింది. 1100 టన్నుల దాకా చిల్లికలు అయితే రావడం జరిగింది. ఈరోజు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 4000 నుంచి మొదలైందండి. 4000 నుంచి మొదలై కొద్దిగా మధ్యస్థంగా అంటే ఎక్కువ లాట్కి విధంగా రేట్ అంటే 10,000 నుంచి 14,000, 15,000 దాకా కొద్ది లాట్కి అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అనంతపురం మార్కెట్ అంటే 17,500 రూపాయలు అనంతపురం సూపర్ మార్కెట్ అండి. అనంతపూర్లో చిన్నికాయలు ఈరోజు 17,500 రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. మరి ఇదే విధంగా అయితే ముందు ముందు రోజుల్లో కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు.